ఇదేమిటో ఇదేమిటో మీరంతా చూస్తున్నారా ఇది రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు తాను సంతకం పెట్టి తన కూటమిలో ఉన్న ముగ్గురి ఫోటోను చంద్రబాబు నాయుడు ఆయన పక్కనే దత్తపుత్రుడు ఆయన పక్కనే ఢిల్లీ నుంచి తెచ్చుకున్న మోడీ గారు వీళ్ళ ముగ్గురి ఫోటోలతో ఇదే కూటమిగా ఏర్పడి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు స్వయానా సంతకం పెట్టి ముఖ్యమైన ఆమీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంప్లెట్ మీ అందరికీ గుర్తుందా అని అడుగుతా ఉన్నాను గుర్తుందా ఈ పాంప్లెట్ లో తాను మీ ఇంటికి పంపించడమే కాకుండా అప్పట్లో గుర్తున్నాయా ఆ ఈనాడు ఆ టీవీ ఫైవ్ ఆ ఏబిఎన్ ఛానల్ అడ్వర్టైజ్మెంట్ గుర్తున్నాయా అప్పట్లో అడ్వర్టైజ్మెంట్ కూడా ఊదురు కొట్టారు ఎక్కడ మీరు మర్చిపోతారేమో అని అడ్వర్టైజ్మెంట్ కూడా కొట్టారు గుర్తున్నాయా మంగళసూత్రం తెంపుతూ ఒక చెయ్యి వస్తుంది వెంటనే ఆ చెయ్యిని అడ్డుకుంటూ మరో చెయ్యి వస్తుంది బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రావాలి అని అంటే బాబు రావాలి అని అడ్వర్టైజ్మెంట్ గుర్తున్నాయా ఇదే రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అని అంటూ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి ఈ ముగ్గురి ఫోటోలతో కూటమిగా వీళ్ళంతా కూడా ఏర్పడి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ లో వీళ్ళు ఏం రాశారో అప్పట్లో చదవమంటారా అప్పట్లో చదవమంటారా వీళ్ళు రాసినది రైతులకు రుణమాఫీ ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలపై మొదటి సంతకం చేస్తారు అని అన్నాడు రైతులకు రుణమాఫీ మొదటి సంతకం చేస్తానన్నాడు మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రుణాల మాఫీ చేసేడా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అన్నది కూడా నేను రెండు చేతులు పైగెత్తాన ఇలా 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 ఇంకా ముందుకు పొమ్మంటారా ఆయన చెప్పిన ముఖ్యమైన హామీలలో ఇంకా ముందుకు పొమ్మంటారా పొదుపు సంఘాల రుణాలు రద్దు చేస్తామన్నారు మరి పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు ఒక్క రూపాయి అయినా మాఫీ చేశాడా అడుగుతా ఉన్నా నేను ఇలా రెండు జీల పైకి ఇలా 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 ఇంకా ముందుకు పోమంటారా ఇంకా ముఖ్యమైన ఆమె ఇంకా ముందుకు పొమ్మంటారా ఆడబిడ్డ బుడ్డిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తామన్నాడు ఇరవై ఐదు వేల కదా దేవుడెరుగు ఏ ఒక్కరి బ్యాంక్ అకౌంట్ లో అయినా ఒక్క రూపాయనే డిపాజిట్ చేశాడా అడుగుతా ఉన్నా మీ అందరితో నేను ఇలా రెండు చేరు పైకి ఇలా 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 ఇంకా ముందుకు పోమంటారా ఇంకా ముందుకు పోమంటారా ఇంటికో ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే నెల నెల రెండు నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ ఇది ప్రతి నెల అన్నాడు మరి రెండు వేలు ఇంటూ ఐదు సంవత్సరాలు అంటే రెండు వేలు ఇంటి అరవై నెలలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు నిరుద్యోగ మృతి ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా నేను మీ అందరినీ కూడా ఇలా రెండు చేతులు పైకి ఇలా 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 ఇంకా ముందుకు పొమ్మంటారా ఇంకా ముందుకు పొమ్మంటారా అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అని అన్నాడు ఇచ్చాడా కనీసం మీలో ఏ ఒక్కరికైనా ఒక్క షెడ్ స్థలమైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా నేను ఇలా బా ఇలా రెండు చెదిరి పైకి ఇలా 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 ఇంకా ముందుకు పోతే ఈ ముఖ్యమైన హామీలలో పది వేల కోట్లతో బీసీ సప్లాన్ చేనేత పవర్ రూమ్స్ పవర్ రూప్ చేనేత పవర్ రూమ్స్ రుణాలన్నీ మాఫీ అన్నాడు అయ్యయ్య ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు అయ్యాయా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు చేశాడు ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు జరిగిందా మీ తాడిపత్రులు కనిపిస్తా ఉందా మరి ఇందులో చెప్పింది మరి ఇందులో చెప్పింది ఒక్కటంటే ఒక్కటైనా చేశాడా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా ఈసారి మాత్రం గట్టిగా మరి రెండు చేతులు పైకి ఈసారి గట్టిగా ఇలా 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 ప్రత్యేక హోదా ఇచ్చాడా మరి నేను అడుగుతా ఉన్నా మరి నేను అడుగుతా ఉన్నా ఇలాంటి వాళ్ళను నమ్మవచ్చా అని అడుగుతా నేను మీ అందరినీ కూడా ఏమన్నా నమ్మవచ్చా ఏమక్క నమ్మచ్చా మరి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ కూటమిగా ఏర్పడి మళ్ళీ ఇదే ముగ్గురు మోసం చేసేందుకు ఈరోజు సూపర్ సిక్స్ అంతా ఉన్నారు సూపర్ సెవెన్ అంటా ఉన్నారు ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నారు ఇంటింటికి బెంచ్ కారు కోడిస్తామంటున్నారు మరి నమ్మచ్చారు అడుగుతా ఉన్నా నేను రెండు చేతులు పైకి తెలపా ఇలా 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 ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇలాంటి మోసాలతో ఇలాంటి అబద్ధాలతో యుద్ధం చేస్తా ఉన్నాం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి వాలంటీర్లందరూ మళ్ళీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా ప్రతి ఒక్కరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద సాను గుర్తు మీద సాను గుర్తు మీద సాను గుర్తు మీద ప్రతి ఒక్కరూ రెండు బటన్లు నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఒక్కడి కూడా తగ్గేందుకు లేదు సిద్ధమేనా మంచి చేసిన ఫ్యాన్ ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఫ్యాన్ మీ ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సిగ్ లో ఉండాలి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీ చల్లని దీవెనలు చల్లని ఆశస్సులు నా పక్కనే పెద్దాడన్న ఉన్నాడు మీ అందరికీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ అందరికీ పరిచయం చేస్తా ఉన్నాను కొంచెం మాటలు కటువగానే మనసు మాత్రం వెన్న మీ చల్లని దీవెనలు ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా కోరుతా ఉన్నాను అదే రకంగా నా కుడిపక్కన శంకరన్న ఉన్నాడు మీ ఎంపీ అభ్యర్థిగా తాను నిలబడతా ఉన్నాడు మీ చల్లని దీవెనులు వాసిసులు అన్నపై ఉంచవలసిందిగా కూడా సవినయంగా కోరుతా ఉన్నాను కాసేపటి కిందట పెద్దారుడన్న మాట్లాడుతూ తాడిపత్రి నియోజకవర్గంలో ఒక అగ్రికల్చర్ కాలేజు దీని గురించి తాను ప్రస్తావించాడు నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను ఖచ్చితంగా తాడిపత్రిలో అగ్రికల్చర్ కాలేజ్ మన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా నేను చేస్తాను అని సందర్భంగా చెప్తా ఉన్నాను మిగిలినటివి తాను కాన్స్టెన్సీ డెవలప్మెంట్కి సంబంధించి కొన్ని ప్రస్తావనలు చేశాడు అవన్నీ కూడా పెద్దారెడ్డితోనే దగ్గరుండి ఆయనతోనే ఆ మంచి కార్యక్రమాలన్నీ కూడా చేయిస్తానని తెలియజేస్తా ఉన్నాను మీ చల్లని దీవెనలు మీ చల్లని ఆశస్సులు మరొక్కసారి కోరుతూ మీ బిడ్డ సెలవు తీసుకుంటా ఉన్నాడు